మీ Abhiruchi.
Mushroom sandwich తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Mushroom sandwich తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: వెన్న 2 టేబుల్ స్పూన్లు, బ్రెడ్ స్లైసెస్ 4, తరిగిన మష్రూమ్స్ 1 కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన క్యాప్సికమ్ 1, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, మిరియాల పొడి అర టీ స్పూన్, నూనె 1 టేబుల్ స్పూన్.
కొద్దిగా నూనె. ముందుగా సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు.
ఓకే, సో ఇది కాస్త ఫ్రై అవ్వాలా వెల్లుల్లి,
అవునండి. సో దీంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు.
క్యాప్సికమ్. సో వెజిటబుల్ శాండ్విచ్ అంటేనే క్యాప్సికమ్, ఉల్లిపాయ, ఇంకేమైనా వాళ్ళకి నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసుకుంటూ ఉంటారు.
అవునండి. సో ఇప్పుడు సన్నగా తరిగిన మష్రూమ్ అండి.
అంటే మామూలుగా మష్రూమ్స్ కుక్ చేసుకునే ముందు వేడి నీళ్ళలో వేసి తీస్తారు కదా, అలా అవసరం లేదా?
అవునండి, బాగా చేసుకోవాలండి. అలా చేశాకే మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం.
ఓకే ఓకే, సన్నగా తరిగి పెట్టుకున్నాం.
సో సన్నగా తరుక్కున్నాం కాబట్టి చాలా తొందరగానే అయిపోతుంది.
అవును.
కావాలి అనుకుంటే టమాటా సాస్తో తీసుకోవచ్చు. ఓకే, కొద్దిగా వేగిపోయింది ఇది.
ఓకే,
సో దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అలాగే మిరియాల పొడి.
మిరియాల పొడి.
ఓకే,
ఓకే, సో ఇలా దగ్గరికి వచ్చేసింది.
అవునండి. సో ఇంకాస్త వేగాలి ఇది. సో ఈలోపు మనం బ్రెడ్ స్లైస్ కూడా మనం బటర్ పెట్టేసుకుని రెండు వైపులా కాల్ చేసుకుందామండి.
ఓకే, కాల్చుకోవాలా?
ఇది ఆ టైప్ మార్చేసుకుందాం. ఓకే అండి.
సో రెండు వైపులా రాసుకోవాలండి, ఒకవైపు.
లేదండి, ఒకవైపే పెడుతున్నాను. అంటే రెండో వైపు మనం ఇలా పైనుంచి ఇలా పట్టుకుంటాం కదా, సో చేతికి మనకు అలా జిగురుగా అంటుకుంటుంది. సో అందుకోసం ఒకవైపు పెడితే అక్కడ బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ వస్తుంది మనకు.
ఓకే, ఫ్రై అవుతుంది. ఓకే,
సో అది ఆపేసి వచ్చండి.
సో అయిపోయిందండి, రెడీ అయిపోయిందా? సో ఈ బ్రెడ్ కొంచెం ఫ్రై అయిపోయిందంటే ఇంకా మనం స్టఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనా?
సో ఇది అవునండి.
ఓకే,
సో అది ఇటువైపు మార్చేసి మీరు అటు బ్రెడ్ కాలుస్తూ ఉండండి, నేను ఈలోపు కార్వింగ్ చేసేస్తాను.
కార్వింగ్ చేస్తారా? ఓకే. ఓకే రాజుగారు, ఈరోజు దోసకాయ ఇంకా వంకాయలు తీసుకున్నారు, మరి దీంతో ఏంటి కార్వింగ్?
చీమ చేస్తున్నాను, గండు చీమ.
చీమ, అంత పెద్ద చీమ, గండు చీమ, బాబాయ్ కుట్టేస్తుందా అండి?
గండు చీమ ఏం కుట్టదండి, శాండ్విచ్ తింటాం కదా.
ఏం కుట్టదు. ఓ
సో ముందుగా మధ్యలో బాడీ, దీనికి టైల్ కట్ చేస్తున్నాను. సో ఇది ఇక్కడ వస్తుందండి.
దీన్ని మనం స్టిక్స్ పెట్టేసి గుచ్చేసుకోవాలి. ఓకే, సో దీనిపైన హెడ్, ఇది కూడా స్టెమ్ కట్ చేస్తున్నాను. సో ఇది ఇలా వస్తుంది,
సో అంటే కొంచెం చీమ ఇలా నుంచినట్టుగా కొంచెం
ఇలా ముందుకి. ఎస్ అండి. సో ఇది పెట్టే ముందు దీనికి ఐస్, అలాగే మనం శాండ్విచ్ తినిపిస్తున్నాం కదా, సో ఇలా
నోరు కూడా.
నోరు కూడా. ఓకే, సో అలాగే ఇలా స్ట్రేట్గా కట్ చేసి,
ఓకే రాజుగారు ప్లేట్ ఇస్తారా?
ఓకే తీసేసి ఆ ప్లేట్లోకి తీసేసేయండి,
సో ఇలా రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుందండి.
సరిపోతుందండి. ఓకే, ఇలా కళ్ళు నోరు కట్ చేసి దీన్ని కూడా మనం ఫిక్స్ చేసేద్దాం.
ఓకే, సో ఇప్పుడు వెనక పార్ట్.
ఓకే, సో వెనక పార్ట్.
సో గంచీమకు తోకుండదు కాబట్టి సో అది మనం రిమూవ్ చేసుకోవాలి.
ఎస్ అండి. సో ఇది ఇక్కడ వచ్చేస్తుంది.
ఓకే, సో ఎక్కడో ఇలా అది ఇలా పాకేటప్పుడు కొంచెం హెడ్ ఇలా పైకి లేస్తుంటుంది కదా, దాన్ని
ఎస్ అండి. సో ఇది ఇలా పెట్టేసి ఇది కూడా ఇక్కడ ఫిక్స్ చేసేసేయాలి.
ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే,
ఓకే,
సో ఇప్పుడు దీన్ని కాలు పెట్టడానికి tooth picks.
Tooth picks. So చిన్న చిన్న అలా చాలా కాళ్ళు ఉంటాయి కదా దానికి.
అవునండి. సో ఇలా కొంచెం ఇలా మధ్యలో బెండ్ చేస్తున్నాను. సో కాలు కూడా పొట్ట వైపే ఉంటాయి దీనికి.
అవును
నెక్స్ట్ యాంటెనాస్, సిగ్నల్స్ తీసుకోవాలి కదా.
అవును. అంటే ఇది ఒక సైడ్ కిట్ వైపుకు ఉందండి.
అవునండి, వన్ సైడ్.
అవును, యాంటీనాస్ పైన ఎడ్జ్లో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా.
ఎస్ అండి. లోబియా యూజ్ చేస్తున్నాను. ఓకే, గండు చీమ రెడీ.
సో గండు చీమ. సో చూస్తున్నారు కదండి ఇవాళ మన కార్వింగ్ గండు చీమ. కాకపోతే ఇంట్లో మనం ఇలాంటి పెద్ద పెద్ద చీమలు చూడము, కాకపోతే ఈరోజు మనం చాలా పెద్ద చీమ తయారు చేసుకున్నాం. సో మీరు ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తారు అండ్ చక్కగా దీంతో ఆడుకుంటారు, భయపడతారు కూడా. ఓకే అండి, చాలా బాగుంది అండ్ సింపుల్ కూడా. సో అన్నీ చక్కగా అరేంజ్ చేసుకొని ఇంకా పెట్టేసుకోవడమే కదా.
అరేంజ్ చేసుకొని అంతే అండి. ఓకే అండి, బ్రెడ్ స్లైస్లు ఇస్తారా?
ఓకే,
సో దీనికి మనం ఇది ఫ్రై చేసుకున్నాం కదా మష్రూమ్,
సో ఇంకొక బ్రెడ్ మనం పెట్టేసుకోవడమే.
పైనుండి పెట్టేసి కట్ చేసుకోవడం.
ఓకే, సో ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఉంటే అక్కడ చీమలు తొందరగా వెళ్ళిపోతుంటాయి.
వచ్చేస్తాయి కదా.
కాకపోతే ఈరోజు గండు చీమ వచ్చేసింది.
ఓకే అండి, Mushroom sandwich ready.
wow, Ready. చూస్తున్నారు కదండి, మరి Mushroom sandwich రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.